హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రేంకాయలతోని తీపావకాయ ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా 5 నిమిషాల్లో అయిపోతుంది. ఇది చాలా తొందరగా అయిపోయే ఆవకాయ చూపిస్తాను ఎలా ఉందో, దీనికి ఏమేం కావాలో మనం ఒకసారి తెలుసుకుందాం రండి. దీనికి ముందుగా కావాల్సింది మనకి రేంపళ్ళు. రేంపళ్ళు ఉంటాయి కదా, నాటు రేంపళ్ళు అనమాట. ఇవి నాటు రేంపళ్ళు అంటే ఇవి పులుపు తీపి కలిపి ఉంటాయి ఈ రేంపళ్ళు. వీటిని దీనికి డిఫరెన్స్ చూపించడానికి చూపిస్తున్నాను. ఇవి కాశీ రేంపళ్ళు అంటాం కదా మనం, ప్రసాదాలకి గట్ట పూజలకి మామూలు తినడానికి ఇవి తీపిగా ఉంటాయి. ఇవి కాదు, ఇవి గట్టిగా ఉంటాయి. ఇవి కాకుండా ఇవి నాటు పళ్ళు అనమాట. నాటు పళ్ళతోని ఆవకాయకి బాగుంటుంది, ఎందుకంటే ఇది పులుపు తీపి కలిపి ఉంటాయి అన్నమాట. ఇవి చిన్న చిన్నవి కొంచెం మెత్తగా ఉంటాయి పండితే. దీంతోనే ఆవకాయ తయారు చేసుకోవడం. ఈ కొంచెం మనకి ఎన్ని కావాలంటే మన క్వాంటిటీ బట్టి దానికి కావాల్సిన సామాన్లు కూడా ఉంటాయి. ముందుగా ఈ కొంచెం తయారు చేద్దాం ఈరోజు. అది నాకు ఈరోజు ఇవే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి రేం పళ్ళు అనమాట. కొంచెం రేం పళ్ళు, అలాగే దీనికి కావాల్సింది కొంచెం పసుపు, ఉప్పు, కారం. ఓకే, అలాగే దీనికి డ్రై రోస్ట్ చేసి పొడి చేయడానికి, పొడి కలపడానికి మనకు కావాల్సింది ఆవాలు, ఇవి మెంతులు, జీలకర్ర. ఈ మూడేనండి, మరి ఇంకెక్కువ ఏం అక్కర్లేదు. ఆవాలు, మెంతులు, జీలకర్ర. అలాగే దీనికి స్వీట్నెస్ కోసం తీపి ఆవకాయ అన్నాం కదా, కొంచెం బెల్లం. ఓకేనా, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం అండి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని పొయ్యి వెలిగించుకున్నాం. కొంచెం కొంచెంగా ఈ పొయ్యి మీద ఉన్న స్టవ్ మీద ఉన్న కళాయి కొంచెం వేడెక్కాలి. డ్రై రోస్ట్ అన్నాను కదా, దాని గురించి. ముందుగా అన్నిటికంటే మెంతులు చాలా తక్కువ క్వాంటిటీలో వేసుకుంటాం. చూడండి, ఒక హాఫ్ టీ స్పూన్ ఉంటాయి. ఇవి ఫస్ట్ వేయిస్తాం అనమాట. కొంచెం ఇవి గట్టిగా ఉంటాయి కదా, వేగటానికి టైం పడుతుంది, అందుకే అవి మెంతులు వేసాం ముందుగా. ఆ తర్వాత కొంచెం ఆవాలు, ఆవాలు కొంచెం ఎక్కువ దానికన్నా. మనకు కొంచెం కాయలు ఉన్నాయి కాబట్టి పెద్ద ఎక్కువ దీనికి దినుసులు ఏం అక్కర్లేదు. ఒక 2 స్పూను ఆవాలు అయితే ఒక హాఫ్ టీ స్పూను మెంతులు పడతాయి. అలాగే ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, అంతే, ఇంకెక్కువ ఏమొద్దు. ఈ మూడు కలిపి కొంచెం రంగు మారేదాకా చిటపట చిటపట సౌండ్ వస్తాయి చూడండి. ఆ టైంలో ఆఫ్ చేసేసి కొంచెం చల్లారినాక మిక్సీ పట్టేసి పొడి చేసేసుకోవడమే.
చిట్పట్ చిట్పట్ సౌండ్ వస్తున్నాయి చూడండి. ఆవాలు ముందుగా అయిపోతాయి, అందుకే మెంతులు వేయమన్నాను ముందు. మనకి ఇవి ఆల్రెడీ అయిపోయినట్టుగానే స్టవ్ సిమ్లో పెట్టి కొంచెం చల్లారితే మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడు మళ్ళీ పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుంటాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేస్తాం. కొంచెం ఆయిల్ ఒక 3 స్పూన్స్. కొంచెం వేడెక్కిన తర్వాత ఈ నేరడు రేగుపళ్ళు ఉన్నాయి కదండి, రేగుపళ్ళు అందులో వేసేస్తాం. రేగుపళ్ళు వేసి కొంచెం వేయించుకుంటాం ఇవి నూనెలోన. ఇందాక చూపించాను కదా, కొంచెం ఒక టీ స్పూన్ నిండా కారం, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు అనమాట. ఈ కాయల్లోన వేగుతున్న కాయల్లో వేస్తాం అనమాట. ఉప్పు, కారం, పసుపు కాయలకి శుభ్రంగా పట్టుకున్నట్టుగా ఒక 2 మినిట్స్ ఉంచుతాం. అలాగే ఇందాక బెల్లం చూపించాను కదా, ఆ బెల్లం కూడా ఇప్పుడు వేసేస్తాం అనమాట అందులో.
బెల్లం వేయగానే కొంచెం కొంచెంగా నీరు అయిపోతుంది, ఎందుకంటే ఉప్పు కారం ఉంది కదా, అది తగిలినప్పటికీ బెల్లం కూడా కొంచెం నీరుగా మారిపోతుంది. మనం ఇందులో వేరేగా నీరు గట్రా వేయ అవసరం లేదు. బెల్లం కరిగి పాకంలో వచ్చేస్తుంది. ఈ రేంకాయలు కొంచెం దగ్గు వస్తుంది, కొంచెం ఉప్పు కారం ఇదన్నీ పడుతుంది, తీపి ఇవి మొత్తం కలిపి. దానికి ఆల్రెడీ పులుపు ఉంటాయి కాయలు, కొంచెం తీగ ఉంటాయి, ఎక్కువ పులుపుగానే ఉంటాయి. తర్వాత ఇందాక మిక్సీ చేసుకున్నాం కదండి, 3 డ్రై రోస్ట్ చేసి ఆ పౌడర్ కూడా కొంచెం ఇందులో వేస్తాం. కొంచెం ఇలా నొక్కు పెట్టామనుకోండి, దీనికి కాయల్ని నొక్కు పెడితే తొందరగా అందులోకి ఈ మనం వేసిన ఉప్పు కారం తీపి అన్నీ లోనికి వెళ్తాయి. ఆల్రెడీ పండే ఉన్నాయి, కొంచెం నొక్కి పెట్టేసామంటే తొందరగా లోనికి వెళ్ళి ఊరిపోతాయి అన్నమాట. ఒక రోజు నుంచే యూజ్ చేసుకోవచ్చు, మరుసటి రోజు నుంచి తినడానికి యూజ్ అయిపోతుంది ఇది. ఏమి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండవండి, కొంచెం కొంచెం ఇంగ్రీడియంట్స్తోని బాగుంటుంది. సీజనల్ ఫ్రూట్ కదండి ఇది, మళ్ళీ మళ్ళీ దొరకదు మనకి, ఈ సీజన్లో దొరుకుతుంది కాబట్టి చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఎలాగుంటే మనం ఎక్కువ గ్రేవీ కావాలి అనుకుంటే కొంచెం బెల్లం ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, ఉప్పు కారాలు అన్నీ క్వాంటిటీ కొంచెం పెంచుకోవచ్చు. ఇందులో గ్రేవీ అవసరం లేదు, ఇలా పట్టినట్టుగా ఉండాలంటే కొంచెం కొంచెంతో వేసుకోవచ్చు. ఎక్కువ కావాలనుకోండి కొంచెం పంచదార, బెల్లం, కొంచెం కారం, ఉప్పు అన్నీ పెరుగుతాయి అన్నమాట. దీంట్లో గ్రేవీలా ఉంటుంది. రెడీ అయిపోయిందండి. ఇంకటి ఇంకోండి మన రేగుపళ్ళ బెల్లం ఆవకాయ రెడీ అయిపోయింది. చక్కగా ఉంటుంది, ఒక సంవత్సర కాలం నిల్వ ఉంటుంది. ఇలా చేసుకున్నారంటే రెడీ టు ఈట్ అనమాట. రెండో రోజు నుంచే తినేవచ్చు మనం. చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా, తీతీగా, కారం కారంగా, ఉప్పు ఉప్పుగా అన్ని రకాల టేస్ట్లు కలుస్తాయి అన్నమాట. చేసి చూడండి అందరూ. బాగుంటే నాకు ఒక కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి. Thank you.